హాయ్ హలో నమస్తే దోస్తులు. మనకైతే ఈరోజు ఈ అన్న కలిసిండు. ఈ అన్న చెప్పిన మాటలు వింటే మాత్రం చాలా అంటే చాలా బాధ అనిపించింది. ఎందుకంటే ఈ అన్న తన కుటుంబం కోసం తన ప్రాణాలని రిస్కులో పెట్టి మస్కట్ నుంచి దుబాయ్ దాకా నాలుగు వందల కిలోమీటర్లు ఎడార్ల నడుచుకుంటూ వచ్చిండట. అన్ననైతే మస్కట్ నుంచి దుబాయ్ దాకా మొత్తం షార్జా దాకా మొత్తం ఉసుకెళ్ళినాయి ఇక షార్జా
దుబాయ్ షార్జా మొత్తం షార్జా నడిచిన నాలుగు వందల కిలోమీటర్లు.
నాలుగు వందల కిలోమీటర్లు.
నాలుగు వందల కిలోమీటర్లు తెల్లందా పొద్దున్న
ఎక్కడి నుంచి?
రూబీ నుంచి
రూబిన్ నుంచి షార్జాకా?
షార్జాకు. ఇసుకలా కాలు దిగవాడు నడుసుడు
హ్మ్. మళ్ళా నడవాలి.
ఎప్పుడు నడుసుడేగా.
ఆ!
గింత గింత దొడ్డు అయినాయి కాళ్ళు, గింత దొడ్డు ఇట్లా.
అమ్మ! పాయింటు చిత్తుపోలే?
సిద్ధిపోడు కాదు వాడికి ఏరంగా బిలేడు పట్టి ఈ కుట్ల కాడ ఇట్లా ఇట్లా గట్టిగా గుంజుకుంటే బిలేడుతోటి గీకి చింపేసినాం.
ఆ!
పాయింట్.
ఇడవరాలే టైటు గంత టైట్ అయినాయి
ఎవరున్నారు? రాయనర్స్ వాళ్ళ అన్న ఉన్నాడా?
కాళ్ళు ఉబ్బి ఉబ్బి.
ఉబ్బి
ఆహా.
అవు.
గింత గింత దొడ్డాయ కాళ్ళు. ఇట్లా సాగిపోయింది పాయింట్కి ఇట్లా అంత పలిగిపో గుదపుకు పాయింట్ అయితే కుట్లు పలిగిపోయే చినిగిపోయేది అంత దొడ్డ అయింది.
ఎవరు తెలుగు రాయనర్స్ వాళ్ళ అన్ననా?
ఏం నేను ఒక్కనే ముగ్గురం వచ్చినాం కానీ వాళ్ళు అట్టే తప్పిపోయారు.
ఎంతమంది నడిచిర్రే?
అచ్చుడు ఇంటికి రూలకై ముగ్గురం వెళ్ళాం. ముగ్గురం వెళ్ళి వాళ్ళు కొంత ఒకనాడు పొద్దున్నగా నడిచిర్రు, ఒక నైట్ నడిచిర్రు. ఇక పొద్దుగాల ఇక వాళ్ళతో కాలే నడుచుడు మళ్ళీ వాళ్ళు అటే చిక్కిపోయారు. ఇక నేను వెళ్ళిపోయాను. అలా దూరం నడిచిన ఇక
అంటే వాళ్ళు మళ్ళీ కలిసిరా నీకు? వాళ్ళు వచ్చిర్రా?
ఇగో ఇక గాలి నాకెడ కలుస్తారు వాళ్ళు అటే ఆపోజిట్ వేరు.
అంటే మళ్ళీ మళ్ళీ తర్వాత వాపు తర్వాత ఇంటికి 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 మళ్ళీ వెనక కలిసిరా?
వాళ్ళు వాళ్ళు రాలే ఇటు దుబాయ్ రాలే ఇక. ఆహా ఇక కలవలే
ఎటు ఎటు
టచ్ లేరు నీకు వాళ్ళు,
వాళ్ళు,
ఎటు పోయిర్రు ఇక వాళ్ళు తెలియదు.
టచ్ లేరు నీకు వాళ్ళు.
వాళ్ళు టచ్ లేరు. వాళ్ళు కొత్త, మనం కొత్తగానే, వాళ్ళు కొత్తగానే. ఏ ఊరు ఏం కదా మనకు తెలియదు కదా వాళ్ళది.
నాలుగు వందల కిలోమీటర్లు.
గిట్నే వైర్లు ఉన్నాయి జాలి దీనికి వెళ్ళాడు జంప్ ఆవుడు. ఒక కన్నేమో పొక్క కొట్టుకొని పోయినా
అంటే ఎందుకు అట్లా? ఎందుకేను
పారిపోయినా దుబాయ్కి కలివెళ్ళి విజిట్లు వచ్చి అక్కడ పని దొరకకపోతే దుబాయ్కి దెక్కొచ్చిన.
కలివెళ్ళి. ఆహాహా. అచ్చా.
అట్లా ఒక్కొక్కడ గిట్లా గిట్నే ఉసుకేనా మెత్తటి ఉసుకేనా జాలి కింద పొక్క చేసుకొని పొక్క అందుకే దూరిపోయినా. ఒక కన్నేమో దుంకిపోయినా అక్కడ పొక్క చేరాలి. అక్కడొకడు గన్ పట్టుకునేవాడు, అక్కడొకడు గన్ పట్టుకునేవాడు.
ఆ! అంటే వాళ్ళు చూడలే నిన్ను?
వాళ్ళు ఇక అదాని టైంలో దిగి నమాజ్ చేయబోతారు కదా, ఆ నమాజ్ చేయబోయినప్పుడు ఆయనతో పట్టుకుని అవుతారు వాడు నేను బార్డర్ మీద.
ఆ! పత్తి ఇక్కడ
చూస్తే కాల్చుడే కనబడితే అటువంటి డేంజర్ పని పోయినా నేను.
ఎన్ని రోజులు పట్టింది?
నాలుగు రోజులు
నాలుగు రోజులా?
తిండి?
నాలుగు రోజులు చేరిన.
మరి
తిండి?
డబ్బా రొట్టెలు, ఓ సీర డబ్బా, ఓ పెప్సీ, డబ్బా రొట్టెలు అవి కొనుక్కుంటా మధ్యలో కాడ ముఖం కడుక్కోవాలి, మధ్యలో ఉచ్చబిచ్చ పోయాలి, దొడ్డుకోవాలి.
డబ్ ఆ! ఆ! పెప్సీ బస్. డబల్ రేటు. ఆ! ఆ!
అయితే ఇక కలాస్ మళ్ళీ నడవాలి.
ఎవరైనా పోలీసులు వాళ్ళు అడగలే మరి
ఈకుడే.
పోలీసులు ఎవరు అడుగుతారు? మనం రో రోడ్డు మీద పోయినామని అడుగుతారా? ఉసుకలు పోవుడే ఎప్పుడు పొద్దాక
జంగలే.
ఎడార్లా?
ఎడార్లా.
ఎడార్ జంగల్.
ఇప్పుడు రోడ్డు ఎట్టెట్లుంది ఆ రోడ్డు నడుక్కుంటా అడుక్కుంటా అడుక్కుంటా పోవుడు.
ఆహా.
రోడ్డు ఈ రోడ్డు ఎటు పోతుంది? ఏమన్నా ఇక మధురాలలో ఉంటారు కదా పనిచేసేటోళ్ళు, బంగాళోళ్ళు వాళ్ళు వీళ్ళు, వాళ్ళని అడుక్కుంటా బస్ పోవుడు.
ఇంకా ఎడారిలో నడిచిన సినిమా లెక్కనే ఉన్నది గోట్ లైఫ్ సినిమా లెక్క కథ
రోడ్లు
యుగానికి ఒక్కడు, యుగానికి ఒక్కడు,
మొత్తం. నాలుగు నాలుగు వందల కిలోమీటర్లు నడుచుడు అంటే.
ఘోరం
యుగానికి ఒక్కడు సినిమా.
మస్తు.
పంపులలో దుకాణంలో ఏమన్నా తినాలి పోవాలి ఇక.
ఊరున్న కాడ మస్జిద్ చూస్తూ మస్జిద్ కాడికి పోయి ఇంతగా తెల్లారి ముందట మస్జిద్ కాడికి పోయి ముఖం గిట్ల కడుక్కొని హోటల్ కాడికి పోయి ఓ చాయ్ తాగి ఓ డబ్బా రొట్టెలు గిట్ల కొనుక్కొని ఓ పెప్సీ బాటిల్ కొనుక్కొని కవర్లు వేసుకొని నడుస్తుంది ఇక. ఓ నీళ్ళ బాటిల్, ఒకటి పెప్సీ బాటిల్ అవి వేసుకొని సంచిలో వేసుకొని.
మధ్యలో మధ్యలో ఎప్పుడన్నా అయిపోతే మరి దూప కాలేదా నీకు?
నీళ్ళు లేవా బాటిల్లో?
సరిపోయినాయా?
ఒక బాటలు, పెద్ద బాటలు, పెప్సీ బాటలు ఇక నీళ్ళు పెప్సీ రెండాయ్ ఏడు దుప్పు అవుతుంది.
మళ్ళీ తెల్లారి మళ్ళీ దుకాణంలో దొచ్చుడేనే.
మళ్ళీ మళ్ళీ తెల్లారినంటే మళ్ళీ దోచుడేనే. డబ్బా రొట్టెలే మొత్తం దుబాయ్ పోయేదాకా నాలుగు రోజులు మొత్తం డబ్బా రొట్టెలే వినేమైనా.
తెల్లని ఉన్నది
అన్నం లేదు సున్నం లేదు, చాయ్ డబ్బా రొట్టెలు పెప్సీ సిగరెట్ అట్లా నడిచిన.
సిగరెట్.
ఇక వాళ్ళు చూస్తే అయితే కాల్చి పారదేగుతారు కానీ వాళ్ళు చూడలేదు. మన అదృష్టం నూకలు బాయికున్నాయి, నూకలు బాయికున్నాయి దక్కిన.
అదృష్టం అదృష్టం ఉన్నది కాబట్టి. అయినా గంత దూరం నడుచుడు అంటే మామూలు ముచ్చట కాదు. కానీ
అదే
ఓ మా తాత అయితే పరాశాన్ అయిపోయాడు.
నాలుగు వందలు ఏంటంటే హైదరాబాద్ కంటే ఎక్కువ దూరం నడిచినట్టే. హైదరాబాద్ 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 చచ్చిపోడు.
హైదరాబాద్ ఎంతనే మనకు,
మా మాకంటే జగిత్యాల వాళ్ళకంటే రెండు వందల యాభై వస్తుంది కానీ అచ్చుడు పోడు అన్నట్టు.
మాకు రెండు వందలు కూడా రాదు, తక్కువ వస్తుంది మాకు.
చచ్చిపోయినావు ఇంకేంది, ఇంటికాడికి వెళ్ళి నడిచి మళ్ళీ హైదరాబాద్ మళ్ళీ వచ్చినట్టే.
హైదరాబాద్ పోయి మళ్ళీ ఇంటికి వచ్చినట్టు లెక్క ఇక.
నువ్వు నిజంగా గ్రేట్ ఉన్నావు మరి. నడిచిపోమంటే ఇంటికైనా నడిచిపోయేటట్టు ఉన్నావు నేను.
నడవ
మళ్ళీ వచ్చేటప్పుడు ఎట్లా వచ్చినావు? మళ్ళీ ఎమర్జెన్సీ పా పాస్పోర్ట్ చేసుకుని వచ్చినావు, అవుట్ పాస్పోర్ట్ చేసుకుని వచ్చినావు ఇంటికి వచ్చేటప్పుడు?
అవుట్ పాస్పోర్ట్ జల్లబడి అవుట్ పాస్పోర్ట్ కొనేసుకుని వచ్చిన.
అవుట్ పాస్పోర్ట్ తోటి వచ్చినావు. మళ్ళీ జైలు ఎన్ని రోజులు ఉంచిర్రు?
జైల్లో పదిహేను రోజులు ఉన్నా,
అంతే కదా. అయ్యా
పదిహేను రోజులకు అవుట్ పాస్పోర్ట్ వచ్చింది.
మొత్తం ఎన్ని ఏళ్ళు ఉన్నావు ఇక? మూడేళ్ళు ఉన్నావా?
మూడేళ్ళు ఉన్నా, అంతకుముందు ఏడు సంవత్సరాలు ఉన్నా.
అడిగిరా ఫస్ట్ ఏడికి వచ్చినావు, ఏ విధంగా వచ్చినావు అని అడిగిరా పోలీసు పోలీసా?
ఎవరు జైల్లోనా? ఏ వాళ్ళు అడిగితే కలివెళ్ళి ఆయన నా పాస్పోర్ట్ ఏడవైతే కంపెనీలో అన్నాను. వాడు పాస్పోర్ట్ అడిగితే అన్ని నిన్ను జైల్లో ఓ ఏది అడగరు. అట్లా ఎల్లదీయాలంటే ఈ ఫోటోలు అట్లా చేయరు.
ఏ ఇప్పుడు ఈ మే అంటే మూడు నాలుగు కిలోమీటర్లు నడుతున్నాం కానీ నాలుగు వందల కిలోమీటర్లు ఏం నడుస్తుంది? నాలుగు వందల కిలోమీటర్లు అంటేనే భయం అవుతుంది. గుర్తు చేసుకుంటే దుఃఖం వచ్చేటట్టు ఉన్నది ఇక.
చెప్పారు చెప్పారు నువ్వు చెప్పుడు వాళ్ళు కూడా చెప్పారు మాకు మళ్ళీ వచ్చేయడం అది.
అప్పుడు.